కా ఖానాపూర్లో మరి ఏర్- ఏర్పాటు చేసినటువంటి మరి ఈ విలేకరుల సమావేశము, అదేవిధంగా మరి ఎవరైతే మరి ఉట్నూరు ఆదివాసీల బిడ్డ మరి ఆత్రం సుగుణక్క అనే మహిళ మరి ఉద్యమకారురాలు, ఉపాధ్యాయురాలు, మరి ఆమె మరి చాలా పోరాటాలు చేసి ఇక్కడ గిరిజనులకు ఉన్న సమస్యలు కూడా ఆమెకు చాలా తెలుసు. ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కూడా గొప్ప విషయము. దానికి మరి కమ్యూనిస్టు పార్టీలు కూడా, వామపక్ష పార్టీలు చాలా కృషి ఉంది దాని వెనుక. అందులో భాగంగానే మరి ఖానాపూర్ పార్లమెంటు టికెట్ కూడా మరి ఎంపీ స్థానాన్ని మరి కూడా ఆమెకు కేటాయించాలని చెప్పి మరి మీ ఆ, వామపక్షాల వామపక్ష పార్టీల తరపున మరి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నిర్మల్ జిల్లా కమిటీ, MCPIU పార్టీ, మిగతా ప్రజా సంఘాలు, ప్రజలందు ప్ర- ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఊట్నూరులో ఉన్నటువంటి ఆత్రం సుగుణక్క, భుజంగరావు వాళ్ళ భర్త భుజంగరావు, సుగుణక్క అనేటటువంటి వ్యక్తి అనేక ఉద్యమాలు చేసి అను అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి, ప్రజల గురించి, పేదవాళ్ళ గురించి, సామాన్యుల గురించి అన్ని సమస్యల మీద అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఇవ్వాలనేది కూడా మేమందరం కోరుకుంటున్నాము. మా అందరి మద్దతు, పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుందనేది ప్రజల అభిప్రాయం, ప్రజా సంఘాల అభిప్రాయం, విప్లవ పార్టీల అభిప్రాయం కూడా ఆ, ఉంది. కాబట్టి సర్వ శాయశక్తుల వరకు మేము పూర్తి మద్దతు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామనేది ఈ నిర్మల్ జిల్లా కమిటీగా, ఎంసీపీఐ పార్టీగా కూడా మేము కోరుతున్నాం.